మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. varalakshmi vratham రోజు హిందువులు భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తారు. వరాలు ఇచ్చే అమ్మవారిగా ఈరోజు వరలక్ష్మి అమ్మవారిని కొలుస్తారు. ఈరోజు తాంబూలం ఇలా ఇస్తే ఐశ్వర్యం. కానీ ఇలాంటి తాంబూలాన్ని అసలు తీసుకోకండి. మరి ఆ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. varalakshmi vratham ఆచరించిన తరువాత తాంబూలం ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. సరి అయిన పద్ధతిలో తాంబూలాన్ని ఇస్తే అత్యంత శుభ ఫలితాలు పొందవచ్చు. తెలియక సరి అయిన పద్ధతిలో తాంబూలాన్ని ఇవ్వకపోతే వ్యతిరేక ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి varalakshmi వ్రతంలో తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించటం చాలా ముఖ్యం. varalakshmi vratham అయిన వెంటనే తాంబూలాన్ని ఇవ్వాలి. ఈరోజు ముత్తైదువులతో పాటు బ్రాహ్మణులకు కూడా తాంబూలం తప్పక ఇవ్వాలి. ఈరోజు ఎంతో చక్కగా అలంకరించుకున్న మీరు సాక్షాత్తు మిమ్మల్నే లక్ష్మీ స్వరూపంగా భావించాలి. అలానే తాంబూలం కోసం ఇంటికి వచ్చిన ముత్తైదువును కూడా లక్ష్మీదేవిగా భావించి వారిని గౌరవంగా కూర్చోబెట్టి ఆమెకు పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాలి. తాంబూలం కోసం కనీసం 3 తమలపాకులను వాడండి. ఇందుకోసం తొనిమ ఉన్న రంధ్రాలు లేని తమలపాకులను వాడాలి. అలానే అందులో 2 వక్కలు ఉంచాలి. ఒక్క ఒక్క అసలు ఉంచకూడదు. అలానే 2 అరటి పండ్లను తీసుకోవాలి. లేదా ఏ పండ్లు తీసుకున్నా 2 పండ్లను ఉంచాలి. ఇక వీటితో పాటు ముందు రోజు నానబెట్టి ఉంచిన శనగలను తాంబూలంతో పాటుగా ఇవ్వాలి. ఇలా శనగలు ఇచ్చే సందర్భంలో పుచ్చులు రంధ్రాలు లేకుండా ముందు రోజే చూసుకొని నానబెట్టుకోవాలి. ఇక తాంబూలంతో పాటు పసుపు, కుంకుమను కూడా ఇవ్వాలి. అలానే వీటితో పాటు అందులో మట్టి గాజులను ఉంచాలి. కేవలం మట్టి గాజులను మాత్రమే తాంబూలంలో ఇవ్వాలి. 4 గాజులకు తక్కువ కాకుండా ఇవ్వాలి. వీటితో పాటు తాంబూలంలో పువ్వులు ఉంచాలి. తెల్లటి పువ్వులు, పసుపు పువ్వులు లేదా గులాబీ రంగు వర్ణం పూలను తాంబూలంతో పాటుగా ఇవ్వటం వల్ల ముత్తైదువులకు ఐదోతనం కలకాలం ఉంటుంది. కానీ ఈరోజు నీలం రంగు పుష్పాలు పూజకు కానీ తాంబూలంలో కానీ అస్సలు ఇవ్వకూడదు. ఇక తాంబూలంలో ఉన్న తమలపాకు సూర్యగ్రహానికి, వక్కలు కుజగ్రహానికి, పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. అత్యంత పవిత్రమైన varalakshmi vratham రోజు తాంబూలం రూపంలో వీటిని ఇవ్వటం వల్ల మన ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు పోయి వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఆ వరలక్ష్మీదేవి దీవిస్తుంది. తాంబూలం ఇచ్చే సందర్భంలో తమలపాకుల మధ్యలో వక్కలు, అరటి పండ్లను ఉంచి అరటిపండు కాడలు మన వైపుకు తిరిగి ఉండాలి. అరటిపండు ఒలిచే వైపు అంటే కొసలు తీసుకునేవారి వైపు ఉండాలి. అంటే తాంబూలం మొదలు మన వైపు, కొసలు తీసుకునేవారి వైపు ఉండాలి. ఇది ఎవరైనా ఖచ్చితంగా పాటించాలి. ఇలా కాకుండా వ్యతిరేక దిశలో ఇస్తే తాంబూలం ఇచ్చిన ఫలితం రాదు, తాంబూలం తీసుకున్న ఫలితం వస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తను అందరూ పాటించండి. ఇక తాంబూలం ఇచ్చే సందర్భంలో కొంతమంది చీర, జాకెట్ కూడా పెడుతుంటారు. వారి యొక్క స్తోమతను బట్టి చేయవచ్చు. తాంబూలంలో చీర, జాకెట్ ఇవ్వాలి అనే రూల్ శాస్త్రాలలో ఎక్కడా చెప్పలేదు. ఇది మీ ఇష్టం. ఇక తాంబూలం ఇచ్చే సమయంలో కొంతమంది స్టీల్ ప్లేట్లో, ఇనుప ప్లేట్లో ఇస్తుంటారు. అలా అసలు చేయకూడదు. తాంబూలాన్ని అరటి ఆకులో పెట్టి ఇవ్వాలి, లేదా చేతితో ఇంకొక చేతికి ఇవ్వాలి. ఇలా ఇస్తేనే తాంబూలం ఇచ్చిన ఫలితం ఉంటుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన varalakshmi vratham రోజు తాంబూలం ఇచ్చే సందర్భంలో ఈ జాగ్రత్తలు పాటించండి. లక్ష్మీదేవి నివాస స్థానాలు తెలుసుకొని ఆమెను తేలికగా ప్రసన్నం చేసుకునే మార్గాలు ఇప్పుడు చూద్దాం. ఏనుగు కుంభస్థలం, గోవృష్టము, తామర పువ్వులు, బిల్వదళం, ఆడవారి యొక్క పాపటి స్థానం, ఈ 5 లక్ష్మీదేవి ఆవాస స్థానాలు. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకుంటే ఆమె ఉన్న ఈ 5 స్థానాలను మొదట గుర్తించాలి. ఏనుగు కుంభస్థలం. మనం ఏనుగు దగ్గరకు వెళ్ళి దాని ఎత్తుగా ఉన్న కుంభస్థానానికి పూజలు చేయటం కుదరదు. కానీ దీనికి తేలికైన మార్గం గజముఖుడైన వినాయకుణ్ణి పూజించటం. ఇంట్లో ఒక వినాయక స్వామి చిత్రపటాన్ని పెట్టుకొని పూజ చేయటం చాలా తేలిక. ఇక్కడ మన ఇష్టం వచ్చినంతసేపు లక్ష్మీదేవి స్థానాన్ని చూస్తూ చక్కగా పూజ చేసుకోవచ్చు. అలానే గోమాత శరీరంలో అందరు దేవుళ్ళు ఉంటారన్నది అందరికీ తెలిసిన విషయమే. ఆవు యొక్క వెనుక భాగం అంటే వృష్టము లక్ష్మీదేవి ఆవాస స్థానం. అందుకే మనం గృహప్రవేశం, గోదానం ఇత్యాది కార్యక్రమాలలో ముందుగా గోవు యొక్క వెనుక భాగానికి పూజలు చేస్తాం. అలానే బిల్వదళం అంటే మారేడు ఆకులో కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మారేడు చెట్టు కిందే లక్ష్మీదేవి తపస్సు చేసింది. ఆ ఆకులలో ఆమె నివసిస్తుంది. కాబట్టి బిల్వదళాల స్పర్శతో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక తామర పువ్వులు. తామర పువ్వులు విశిష్టమైనవి. వీటితో లక్ష్మీదేవిని పూజ చేస్తే విశేష ఫలితం వస్తుంది.
కారణం అవి ఆమె నివాస స్థానం. ఇక ఆడవారు తమ పాపటి మొదట్లో ధరించే కుంకుమ బొట్టు లక్ష్మీ స్థానం. ఈ విధంగా ముసలివారైన స్త్రీలు మాత్రమే చేస్తారన్న అపోహ కొందరిలో ఉంది. కానీ అది తప్పు. వివాహమైన ప్రతి స్త్రీ తన పాపటి యందు తప్పనిసరిగా కుంకుమధారణ చేయాలి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆమె భర్తకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సంపదలకు కొరత ఉండదు. varalakshmi vratham చేసే రోజు సూర్యుడు ఉదయించే వరకు నిద్రపోకూడదు. ఇతరులను దూషించటం, అసభ్యకరంగా మాట్లాడటం చేయకూడదు. పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం పాటించాలి. ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు శాకాహారం భుజించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. గర్భవతులు 5 నెలలు దాటిన వారు ఈ వ్రతాన్ని ఆచరించకూడదు. అదేవిధంగా శిశువుకు 22 రోజులు నిండకుండా ఆ తల్లి ఈ వ్రతాన్ని చేయకూడదు. పూజ మధ్యలో లేవకుండా పూజకు కావలసిన వస్తువులన్నింటినీ ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. పూజ మధ్యలో అనవసరంగా మాట్లాడకుండా మనస్సు అమ్మవారి మీద లగ్నం చేసి పూజ చేయాలి. ఆ తల్లి మన ఇంటికి రావాలంటే ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఆ రోజు ఇంటి గడపను పసుపు కుంకుమలతో, బియ్యపు పిండితో వేసిన ముగ్గులతో అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు కట్టి అమ్మవారికి స్వాగతం పలకాలి. తులసి అమ్మవారిని కూడా చక్కగా అలంకరించాలి. ఇక అమ్మవారిని ఆసీనపరిచే ప్రదేశాన్ని కూడా శుచిగా ఉండేలా చూసుకోవాలి. పూజా ప్రదేశాన్ని గోమయంతో కానీ లేదా పసుపుతో కానీ చక్కగా అలకాలి. అమ్మవారిని ప్రతిష్ఠించే చోట వస్త్రాలు పరిచి దానిపై బియ్యం పోయాలి. తమలపాకులు ఉంచి పసుపు కుంకుమలు వేయాలి. కలశంలో లక్ష్మీదేవిని ఆవహింపచేసిన, పసుపు గౌరమ్మ రూపంలో అమ్మవారిని కొలువు తీర్చిన, ఫోటో పెట్టి పూజ చేసిన, విగ్రహ రూపంలో ఆరాధించిన అన్నీ ఆ తల్లి ప్రతిరూపాలే. అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించినా ఆ తల్లి తప్పక అనుగ్రహిస్తుంది. అమ్మవారిని కొలువు తీర్చిన తరువాత పూలతో అలంకరించాలి. మన శక్తి మేర వస్త్రాలు, పూలు, ఆభరణాలతో అమ్మవారిని అలంకరించాలి. అలంకరణ మొత్తం పూర్తయిన తరువాతే పూజా విధి ప్రారంభించాలి. ఇక్కడ ఒకటి మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. varalakshmi vratham చేసుకునేందుకు లక్ష్మీనారాయణుల ఇద్దరినీ ఆహ్వానించాలి. అందుకు గాను విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పూజా ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయటం వీలు కాకపోతే అమ్మవారిని ఆసీనపరిచిన చోట అష్టదళ కమలం ముగ్గును వేయాలి. ఈ ముగ్గు ఎందుకు వేయాలంటే అష్టదళ కమలం కూడా సాక్షాత్తు విష్ణు స్వరూపమే. మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు హృదయంలో ఉంటుంది. విష్ణు హృదయం కమల స్వరూపం. అందుకే అష్టదళ కమలం ముగ్గు వేయాలి. ఇలా వేస్తే దంపతులిద్దరినీ ఆహ్వానించినట్లే అవుతుంది. వారితో పాటు తొలి పూజ చేసేందుకు విఘ్నేశ్వరుణ్ణి కూడా ఏర్పాటు చేయాలి. అలానే అమ్మవారికి ప్రీతిపాత్రమైన వాటిని కూడా పూజా వేదికలో అమర్చే ప్రయత్నం చేయాలి. అమ్మవారికి మంచి సుగంధభరితమైన పన్నీరును అర్పించాలి. చందనాన్ని రాయాలి. ఆమెకు ఇష్టమైనటువంటి తెల్లటి ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. ఇక నైవేద్యాల విషయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ రవ్వ లేదా బియ్యంతో చేసిన పొంగలి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. అమ్మవారికి పూర్ణం బూరెలు కూడా చాలా ఇష్టం. నైవేద్యంతో పాటు ఏదైనా పండ్ల రసాన్ని సమర్పిస్తే ఇంకా మంచిది. ద్రాక్షారసం మినహా ఇక ఏ పండ్ల రసాన్నైనా పెట్టవచ్చు. అమ్మవారికి పండ్ల రసం అంటే చాలా ఇష్టం. వీటితో పాటు బెల్లం, బొబ్బర్లు కూడా నివేదించవచ్చు. ఇలా చేస్తే ఆ తల్లి ఎంతో ప్రసన్నురాలవుతుంది. ఇక అమ్మవారికి ఇరువైపులా అభిషేకం చేస్తున్నట్లు ఉండే ఏనుగుల బొమ్మలు అమర్చటం మర్చిపోకూడదు. ఏనుగులు సిరి సంపదలకు ప్రతీకలు. అందుకే varalakshmi vratham రోజున అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను అలంకరిస్తే ఆ తల్లి మనకు సిరి సంపదలను ఇస్తుంది. ఏనుగు బొమ్మలు లేకపోతే రెండు పసుపు గౌరమ్మలను చేసి వాటిని తమలపాకుపై ఉంచి అమ్మవారికి ఇరువైపులా ఏర్పాటు చెయ్యాలి. అవి కూడా ఏనుగు బొమ్మలతో సమానం. ఇక ఒక చిన్న పూల బుట్టలో నిండుగా పూలను మరియు ఆభరణాలను ఉంచి అమ్మవారి ప్రక్కగా ఉంచాలి. అలా నిండుగా ఉన్న పూల సజ్జ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఒకవేళ పూల సజ్జ లేకపోతే ఏదైనా పాత్రలో నిండుగా పూలు ఉంచి అమ్మవారి ప్రక్కన ఏర్పాటు చేయండి. ఇలా చేస్తే మీకు ఎన్నో శుభాలను అమ్మవారు చేకూరుస్తుంది. అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. వీలైతే 108 పూలతో లేదా గులాబీ రేకులతో అర్చించాలి. గులాబీ పూల మినహా మిగిలిన పూల రేఖలు ఆరాధనకు పనికిరావు. పూలతో వీలు కాని వారు అక్షంతలతో అర్చించిన, కుంకుమలతో అర్చించిన, తామరగింజలతో అర్చించిన ఒకే ఫలితం లభిస్తుంది. వరలక్ష్మీదేవికి మొగలి పువ్వులు, మారేడు దళాలంటే చాలా ఇష్టం. కాబట్టి కుదిరిన వారు వాటితో ఆ తల్లికి అలంకరించవచ్చు. పూజ జరుగుతున్నంతసేపు కుటుంబ సభ్యుల్లో ఎవరైనా విసనకర్రతో వీస్తూ సేవ చెయ్యాలి. వరలక్ష్మీదేవిని శక్తి కొలది అలంకరించిన తరువాత వరలక్ష్మి వ్రత విధానంలో పేర్కొన్న విధంగా షోడశోపచారాలతో అమ్మవారిని పూజించాలి. షోడశోపచారాలతో పూజించటం అంటే ఆడపడుచుగా ఇంటికి వచ్చిన అమ్మవారిని భక్తితో ఆరాధించటమే. ఆవాహయామి అంటూ ఆహ్వానించాలి. వచ్చి ఆసీనురాలివి కమ్మని ప్రార్థించాలి. ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి పంచామృతాలతో అభిషేకించాలి. వస్త్రాలు, ఆభరణాలు అందుకోమని కానుకలు ఇచ్చి పసుపు కుంకుమలు అక్షంతలతో పూజించాలి. వీటినే షోడశోపచార పూజలు అంటారు.
పూజ పూర్తయిన తరువాత చారుమతి కథను తప్పనిసరిగా చదవండి, వినండి. పూజ పూర్తయిన తరువాత కానీ లేదా సంధ్యా సమయంలో కానీ బ్రాహ్మణుడికి ముత్తైదువుకు తాంబూలం ఇవ్వాలి. తాంబూలంతో పాటు నానబెట్టిన శనగలు కూడా ఇవ్వాలి. ఇలా చేస్తే వరలక్ష్మీదేవి సర్వదా అనుగ్రహిస్తుంది. ఇక ఎంతో పవిత్రమైన ఈరోజు మీరు పొరపాటును కూడా ఇంట్లో మాంసాహారం తినకండి. అలా తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఈరోజు ఉపవాసం ఉంటే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. ఇక ఈరోజు నానబెట్టిన శనగలను లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంలా స్వీకరిస్తే ఎంతో మహాపుణ్యం వస్తుంది. ఎందుకంటే శనగలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో తనను భక్తి శ్రద్ధలతో ఆరాధించే స్త్రీలకు కోరిన వరాలను కురిపిస్తానని తనంతట తానే తన భక్తురాలైన చారుమతీదేవికి కలలో కనిపించి వ్రత మహత్యాన్ని తెలియజేసిందని మన పురాణ గాథ. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాలు ఎంతో పవిత్రమైనవి. శ్రావణ మాసంలో పౌర్ణమి తిథికి ముందు వచ్చే శుక్రవారాన్ని varalakshmi vratamగా హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అయితే ఈ రోజు చేసే పూజకు రెట్టింపు ఫలితం రావాలంటే గులాబీ రంగు చీర కట్టుకుని పూజ చేస్తే అమ్మవారు మనల్ని త్వరగా అనుగ్రహిస్తుందని, పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. చీర లేత రంగు లేదా ముదురు గులాబీ రంగు అయినా పర్వాలేదు, కానీ చీరపై నల్లటి రంగుతో ఎలాంటి డిజైన్ ఉండకూడదు. అంచు ఉన్న చీర అయితే ఇంకా మంచిది. అమ్మవారు తామర పువ్వులో కొలువై ఉంటారు. అలానే గులాబీ రంగు చీరతో తామర పద్మంలో కూర్చొని ఉన్న అమ్మవారి ఫోటో పూజామందిరంలో ఉంటే అదృష్టంగా చెప్తుంటారు. ఎంతో పవిత్రమైన varalakshmi vratham రోజు గులాబీ రంగు చీర కట్టుకొని పూజను పూర్తి చేస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి తప్పక లభిస్తాయి. కాబట్టి ఈ varalakshmi vratham రోజున గులాబీ రంగు చీర కట్టుకొని varalakshmi vratham ఆచరిస్తే మీ పూజకు రెట్టింపు ఫలం చేకూరుతుంది. అలానే అమ్మవారు మీపై వరాలు కురిపిస్తారు. మీ ఇంట్లో అన్ని శుభాలు కలిగేలా అమ్మవారు దీవించి ఇంట్లో సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తారు. వరలక్ష్మి వ్రత మహత్యం గురించి భవిష్యోత్తర పురాణంలో ఒక కథ ఉంది. ఈ కథను విన్నా చెప్పినా వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కైలాస శిఖరాన ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు సొగట ఆట ఆడుతున్నారు. ఎవరు గెలిచారనే విషయంపై దంపతుల మధ్య వివాదం ఏర్పడింది. వారు చిత్రనేమిని మధ్యవర్తిత్వం కోరారు. ఆ మహాశివుడంటే భయంకర చిత్రనేమి పార్వతి ఓడిపోయిందని చెప్పాడు. దాంతో ఆమె ఆగ్రహించి చిత్రనేమిని ఇలా అంటుంది, అసత్యవాది, కుష్ఠురోగివి కమ్ము అని శపించింది. ఇక ఆ మహాశివుడు ఇలా అంటాడు, శాంతించు దేవి, శాప విమోచనం చెప్పమని కోరతాడు. ఒక సరోవర తీరాన దేవ అప్సరసలు ఒక వ్రతాన్ని తలపెడతారు. వారు నీకా వ్రతం గురించి చెప్తారు. అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని పార్వతి తరుణోపాయం సూచించింది. ఇక శాపగ్రస్తుడైన చిత్రనేమి కుష్ఠువ్యాధితో బాధపడుతూ కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక సరోవరానికి వెళ్ళాడు. ఒకనాడు ఆ సరోవరం వద్దకు కొందరు అప్సరసలు వచ్చి ఒక వ్రతాన్ని ఆచరించారు. ఇక చిత్రనేమి వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి అడిగాడు. వారు వరలక్ష్మి వ్రతమని చెప్పారు. ఇక చిత్రనేమి అప్సరసలు వ్రతాన్ని ఆచరించే విధానాన్ని భక్తి శ్రద్ధలతో గమనించి కుష్ఠువ్యాధి నుండి విముక్తుడయ్యాడు. అతని శరీరం స్వర్ణఛాయను సంతరించుకుంది. పిమ్మట అతను కూడా వ్రతాన్ని ఆచరించి కైలాసం చేరి ఆది దంపతులకు ప్రమాణాలు చేశాడు. ఇక వారు అతనిని ఆశీర్వదించారు. శివుడు చిత్రనేమితో ఇంకా ఇలా చెప్పాడు, ఈ వ్రతాన్ని పార్వతీదేవి కూడా పుత్రలాభార్థం ఆచరించి కుమారస్వామిని కుమారుడిగా పొందింది. అంతేకాదు, పలువురు పతివ్రతలు ఈ వ్రతాన్ని ఆచరించి మహాపుణ్యాన్ని పొందారు. పూర్వం కుండినపురంలో చారుమతి అనే పతివ్రత కలలో ఈ వ్రతాన్ని గ్రహించి శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ఆచరించింది. అంతేకాదు, నందుడు విక్రమాదిత్యుడనే రాజులు ఈ వ్రతమహిమ వల్లే రాజ్యాలను సంపాదించారు అని చిత్రనేమితో ఆ మహాశివుడు చెప్పాడు. కాబట్టి ఈ పవిత్ర కథ భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఈ కథను విన్నంత మాత్రం చేతనే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఇక 2024న varalakshmi vratham పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అంటే ఆగస్టు 16, 2024న శుక్రవారం రోజున varalakshmi vratham ఆచరించాలి. ఈ రోజు varalakshmi vratham చేసుకోవటానికి 4 ముహూర్తాలు ఉంటాయి. అవి సింహలగ్న పూజా ముహూర్తం, వృశ్చిక లగ్న పూజా ముహూర్తం, కుంభలగ్న పూజా ముహూర్తం, వృషభ లగ్న పూజా ముహూర్తం అనే 4 సమయాలు ఉంటాయి. ఆ సమయాలు చూస్తే సింహలగ్న పూజా ముహూర్తం ఉదయం 5:57 నుండి ఉదయం 8:03 వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం వచ్చి 2 గంటల 6 నిమిషాల పాటు ఉంటుంది. ఇక వృశ్చిక లగ్న పూజా ముహూర్తం వచ్చి మధ్యాహ్నం 12:16 నుండి మధ్యాహ్నం 2:30 వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 2 గంటల 13 నిమిషాల పాటు ఉంటుంది. ఇక కుంభలగ్న పూజా ముహూర్తం వచ్చి సాయంత్రం 6:27 నుండి రాత్రి 8:06 వరకు ఉంటుంది.
అంటే మొత్తం కాలం వచ్చి గంట 39 నిమిషాల పాటు ఉంటుంది. ఇక వృషభ లగ్న పూజా ముహూర్తం వచ్చి రాత్రి 11 గంటల 28 నిమిషాల నుండి అర్ధరాత్రి 1 గంట 29 నిమిషాల వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 2 గంటల 1 నిమిషం పాటు ఉంటుంది. ఈ సమయాల్లో మీరు వరలక్ష్మి వ్రత పూజను నిర్వహించుకోవచ్చు. ఇప్పుడు వరలక్ష్మి వ్రత విధానం గురించి తెలుసుకుందాం. varalakshmi vratham రోజు ముత్తైదువులు తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకొని పూజా మందిరాన్ని అలంకరించి కలసం పెట్టి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ముందుగా వరలక్ష్మి వ్రతానికి కావలసిన వస్తువుల గురించి తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, పండ్లు, ఆకులు, వక్కలు, తోరం, కొబ్బరికాయలు, దీపపు ప్రమిదలు, హారతి కర్పూరం, గంధము, పూలు, అగరవత్తులు, బియ్యము, శనగలు, ఎర్రటి జాకెట్ గుడ్డ. ఇప్పుడు వరలక్ష్మి వ్రత విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా పసుపుతో గణపతిని చేసి పూజించి కలశంలోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ చెయ్యాలి. షోడశ అంటే 16 అని అర్థం. అంటే 16 ఉపచారాలతో పూజించి దైవాన్ని గౌరవిస్తారు. ఆ తరువాత అథాంగ పూజ చెయ్యాలి. అథాంగ పూజ అంటే పుష్పాలు లేదా అక్షతలతో కలశానికి పూజ చెయ్యాలి. ఆ తరువాత శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామ పూజ చెయ్యాలి. అంటే అమ్మవారి యొక్క నామాలను చదువుతూ పుష్పాలను సమర్పించాలి. ఇలా చదివాక ధూపదీప నైవేద్యాలను, తాంబూలాలను సమర్పించి కర్పూర నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి మంగళహారతి ఇవ్వాలి. ఆ తరువాత తోరబంధన మంత్రం పఠిస్తూ కుడి చేతికి తోరం కట్టుకోవాలి. తోరం అంటే తెల్లదారాన్ని 5 లేదా 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాసి ఆ దారాన్ని 5 లేక 9 ముడులు వెయ్యాలి. దీనిని పూజకు ముందు ఇలా చేసి పీఠం వద్ద ఉంచుకొని తరువాత తోరబంధన మంత్రం చదువుతూ కుడి చేతికి కట్టుకోవాలి. ఆ తరువాత పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి చివరగా వాయనదాన మంత్రం చదువుతూ ఒక ముత్తైదువుకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనమివ్వాలి. varalakshmi vratham గొప్పతనం వివరించే ఒక వ్రత కథ కూడా ఉంది. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసమందు ఉన్నప్పుడు పార్వతీదేవి ఇలా అడుగుతుంది: ప్రాణేశ్వర, స్త్రీలు సకల ఐశ్వర్యములు కలిగి ఉండుటకు ఆచరించదగ్గ వ్రతమేదన్నా ఉంటే చెప్పమని కోరుతుంది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు: దేవి, శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు varalakshmi vratham చెయ్యాలి. varalakshmi vratham స్త్రీలకు సౌభాగ్యాన్ని, సిరి సంపదలను కలిగిస్తుందని చెప్తాడు. దానికి పార్వతీదేవి, స్వామి, ఈ వ్రతం ఎలా ఆచరించాలి? పూర్వం ఎవరైనా ఆచరించారా అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెప్తాడు: దేవి, ఈ వ్రతం గురించి వివరించే ఒక వ్రత కథ కూడా ఉంది, చెప్తాను విను అని ఇలా చెప్తాడు. పూర్వం మగధరాజ్యంలో కుండిన నగరం అనే పట్టణం కలదు. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక మహాసాధ్వి ఉండేది. ఆమె చేసే మంచి పనులకు భక్తికి మెచ్చి లక్ష్మీదేవి ఆమె కలలో కనిపించి ఆమెతో, చారుమతి, నువ్వు చేసే మంచి పనులకు భక్తికి నేను మెచ్చితిని. నీకు కావలసిన వరం పొందాలంటే నీవు శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు varalakshmi vratham చెయ్యి. అప్పుడు నీవు కోరిన కోరికలను తీర్చుతాను అని చెప్పి మాయమవుతుంది. వెంటనే ఆమె మేల్కొని తన కల గురించి భర్తకు చెప్తుంది. దానికి భర్త మరియు మిగిలిన కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. ఆమెను ఆ వ్రతం చేయుటకు ప్రోత్సహిస్తారు. ఆ కల గురించి మరియు చారుమతి వ్రతం ఆచరించటం గురించి పట్టణం మొత్తం తెలుసుకొని ఆ పట్టణంలోని స్త్రీలంతా శ్రావణ మాసంలోని శుక్రవారం రోజు కోసం ఎదురు చూడసాగారు. అంతలో శ్రావణ మాసం వస్తుంది. చారుమతి ఆ పట్టణవాసులతో వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి నైవేద్యం సమర్పించి వారు ప్రదక్షిణలు చేస్తుండగా గల్లుగల్లుమని శబ్దం వినిపించగానే వాళ్ళందరూ కిందకు చూడగా వాళ్ళ కాళ్ల గజ్జలు, అందెలు మరియు ఆభరణములు కనిపించాయి. అదేవిధంగా వారు భక్తితో రెండవ ప్రదక్షిణ చేయగా వారి చేతులకి నవరత్న ఖచ్చిత కంకణములు వచ్చాయి. మూడవ ప్రదక్షిణము చేసిన వెంటనే వారి ఇండ్లలో సకల సంపద వృద్ధి చెందింది. వారంతా ఐశ్వర్యవంతులయ్యారు. తరువాత చారుమతి వ్రతం చేయించిన బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తిని దక్షిణ తాంబూలాలను ఇచ్చి వారిని సంతోషపెట్టి వ్రతప్రసాదాన్ని అందరికీ పెట్టారు. ఆ పట్టణవాసులంతా సుఖంగా జీవించారు. ఇలాంటి సిరులు కురిపించే వ్రతం చేయించినందుకు ఆ పట్టణవాసులంతా ఆమెను ఎంతో మెచ్చుకున్నారు. varalakshmi vratham రోజు ఆహారం విషయంలో తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. varalakshmi vratham రోజు ఎవరూ కూడా చిక్కుడుకాయ కూరను, మునక్కాయ కూరను వండకూడదు. అలానే వీటిని తినకూడదు. పొరపాటున ఈరోజు చిక్కుడుకాయను, మునగకాయను కూరగా వండుకొని కానీ లేదా వేరే ఏ రూపంలో అయినా కానీ తిన్నారంటే మాత్రం తీరని కష్టాలు వస్తాయి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. ఈరోజు ఎవరూ కూడా ఈ varalakshmi vratham రోజు చిక్కుడుకాయను, మునక్కాయను ఏ రూపంలో తినవద్దు. చిక్కుడుకాయ, మునక్కాయతో పాటు ఈరోజు మాంసాహారం అంటే కోడి మాంసం, చేపలు, రొయ్యలు ఇలాంటివి ఏవి కూడా తినకూడదు. ఇక ఈరోజు ప్రత్యేకంగా శనగలతో వండే కూరలు, అలానే పాలు పోసి వండే కూరలు తింటే చాలా మంచిది. కనుక అలాంటి కూరలు తినండి. ఈ ఆహార నియమాలు పాటిస్తే మీకే మేలు జరుగుతుంది. అలానే ఈరోజు బేకరీలో ఉండే గుడ్డుతో చేసేవి అసలు తినకూడదు. అలా తింటే మహాపాపం తగులుతుంది. ఈరోజు కోడిగుడ్డు కూడా అసలు తినరాదు. కాబట్టి ఆహారం విషయంలో varalakshmi vratham రోజు ఈ నియమాలు పాటించండి. కేవలం సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి. మసాలా పదార్థాలు తినరాదు.